టైమ్ బాయ్ బరిగొల్ల బాయ్ బరిగొల్ పొరగొడ్ల బొరగొడ్లు ఇందాక అడుగు పోయినాయి అన్న ఇందాక నుంచి ఆ సొప్ప షేల్ తిరుగుతా అటు పోయినాయ ఇందాక అటే దోలినా ఇందాక అటు దోలినా అయిపోయింది ఏన్నా ఏం చూస్తున్నా ఈ యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు చూసినా కానీ ఈ శాలీం రాజా అంట ఎవరు మరి శాలేం రాజా చేస్తే ఆయన మెసేజ్ గారా అరే ఇలా అందరికి ఏం పని పాట లేకుండా వ్యర్థమైన ఏదో పెడతా ఉన్నారు చేస్తా ఉన్నారు అన్న ఈరోజు మన చర్చికి మేమందరం మన చర్చికి వెళ్ళే వాళ్ళమే మేము మన చర్చికి వెళ్ళి ఇదిగో మేమైతే చక్కగా పని చేసుకుంటా ఎంత పని పాటలు చేసుకుంటా ఉన్నాం ఆ రోజు కూటానికి పరిచారకుల కూటానికి మేము కూడా అందరం వెళ్ళాం ఆ రోజు మా చర్చి సంఘంలో మా గురించి మా అందరి గురించి ఉద్దేశించి తెలియపరచడం జరిగింది కానీ హిందువులను కానీ ముస్లింస్ కానీ క్రైస్తవులు కానీ సపరేట్గా స్త్రీలను అంది వివరించి ఏం దైవజనులు చెప్పలేదు సంఘంలో అలా ఉన్నారేమో సరి చేసుకోవాలని దాన్ని బట్టి దేవుని పేరేపడలో దైవజనులు మాట్లాడారు తప్ప ఎవరిని ఉద్దేశించో కాదు ఎవరిని కించపరచాలని దైవజనులు ఆలోచన కాదు ఎంతోమంది జీవితాల్ని వెలిగించిన అతను ఎందుకు అంతమంది స్త్రీలనే గౌరవంగా చూసే దైవజనులు ఎందుకు తక్కువ చేసి స్త్రీలను మాట్లాడతాడు పూల గురించి కించపరచాల్సిన అవసరం ఆయనకే వచ్చింది జనం ఏం పని పాడలేక అందరూ తిరుగుతూ ఉన్నారు మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళకేం పని లేదు తిరుగుతూ ఉన్నారు ఇప్పుడు ఫోన్ తెరిస్తేనే ఈ యూట్యూబ్ ఛానల్లో మరి ఆయన గురించి వస్తూ ఉన్నాయి అని చూస్తూ ఉన్నాం మరి అలాంటి ఆయన్ని అలా ట్రోల్ చేసి మాట్లాడుతున్నారు అంటే ఈ ఫోన్ తెరిస్తే అదే వీడియోలు వస్తున్నాయ్యా ఫోన్ చూద్దామంటే ఇదిగా ఉంది య్యా ఏంది మీరేంది సంభాషణ ఇక్కడ ముగ్గురు కలిసి ఏంది గొడవ పడుతున్నారా ఏంది గొడవ లేదు ఏం లేదయ్యా శాలిమరాజు అన్నయ్య గురించి ఇట్లా వీడియోలు వచ్చినాయని అన్నయ్య అడుగుతూ ఉంటే చెప్తున్నాను శాలిమన్న గారి ఈ మధ్య కొద్దిగా దేవుని పరిచయం బాగా అభివృద్ధి చెందుతున్నాడు కదా షాలిమరాజు అభివృద్ధి ఓరవలేక వాళ్ళు కళ్ళు కళ్ళు పగిలిపోతున్నాయి ఓరవలేక ఎంతో మంది జీవితాలు బాగుపడుతున్నాయి కదా చెడిపోయిన వాళ్ళకైతే ఆనందిస్తారు గాని ఇతను బాగుపడుతున్నారు కదా అందరి జీవితాలని మార్చి ఒక తోవలో నడిపించే దైవజనుల గురించి అలాగే మాట్లాడుకుంటున్నారా మేము ఒకప్పుడు పరిస్థితులు దుర్భరంగా ఎన్నో వ్యాధుల్లో శాపగ్రస్తు బతుకులో మేము కూడా ఉన్నాం కానీ మేము కూడా శాలెమ్మన్న గురించి తెలుసుకొని చిలుగులూరు పేట సన్నిధికి వెళ్ళిన తర్వాత మాకున్న సమస్యల నుంచి కూడా మాకు అన్ని చెప్పి దాని గురించి విధానం చెప్పి ఆ మార్గంలో నడుస్తూ ఉంటే మా కుటుంబాలు మా భార్య బిడ్డలతో మేము ఎంతో సంతోషంగా ఉన్నాం అలాంటి గొప్ప దయోజనం మీద ఎన్నో నిందలు చేసి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఏదేదో వ్యర్థమైన చేస్తున్నారయ రకరకాల ప్రియా చౌదరి అంటే ఏం మాట్లాడుతుందో తెలియదు ఏదేదో చెబుతా ఉంది ఏదో శాలెమ్మన్నని అరెస్ట్ చేయాలంటుంది గోడలు పగల కొట్టాలంటుంది ఆడికి పోయింద మణిపూర్ లో అందరం బట్టలు తిప్పి స్త్రీలని ఆ రకంగా అవగౌరవ పరిచినప్పుడు యాడికి వెళ్ళిందో ఆ రోజు ఏ స్టూడియోలో కూర్చొని అడగలేదు మరి ఈ రోజు వచ్చి శాలెమ్మన్న గురించి విపరీతంగా మాట్లాడుతా ఉంది ఆ లలిత్ కుమార్ కావచ్చు ఆ కరుణాకర్ సుగుణ కావచ్చు వీళ్ళందరూ వాళ్ళతో ఏం మాట్లాడతారన్నా వాళ్ళు మతలు మారుతారన్నా ఇంటి కూడా మారుతారు మేము మతం మార్చేవాళ్ళం కాదయా జీవితాలు జీవితాలను వాళ్ళం జీవితాలు ఎంతో మంది నశించిపోతున్న జీవితాల్ని ఈ రోజు మార్చి వెలుగులోకి తీసుకునే గొప్ప దయవజనుల గురించి చెబుతున్నాం దేవుడి గురించి దైవజనుల గురించి మేము చెబుతున్నాం ఈ రోజు కాలం ఎంతో మంది మీరు చూస్తే మీరు యూట్యూబ్ రోజు చూస్తూనే ఉంటారు కదా ఎంతమంది ఎన్ని రకాలుగా ట్రోల్ చేస్తా ఉన్నారు పిలకదాసు పిలకదాసు గురించి తెలుసా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు వారి గురించి ఎవరు ప్రచారం చేయట్లేదు దైవజుల గురించి మాత్రమే చెబుతున్నారు కానీ ఎంత బూతులు మాట్లాడుతున్నా ఎంత నీచంగా మాట్లాడుతున్నారు యేసు ప్రభు గురించి ఎంత నీచంగా మాట్లాడుతున్నారు తోడు పెట్టుకుంటే వాళ్ళు మతం మారుతారన్న నాకు తెలియదు మతం మార్చేవాళ్ళం కాదయా జీవితాన్ని మార్చేవాళ్ళం మా దయోజనులు కూడా ఎంతో మంది జీవితాలను మార్చాడు కాబట్టి ఇప్పుడు సమాజంలో ఊరవలేక ఆ రకంగా మాట్లాడుతూ ఉన్నారు చూస్తుంటే లలిత్ కుమార్ కావచ్చు కరుణాకర్ సుగునా కావచ్చు రకరకాల వ్యంగ్యమైన మాటలు ఎట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు వాళ్ళ గురించి వేదన వేదన పడుతూ ఉన్నాం ఈ లలిత్ కుమార్ కావచ్చు కరుణాకర్ సుగునా కావచ్చు దైవజనులు బట్టి దూషణకరంగా వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు ఇవన్నీ స్త్రీలని ఇప్పుడు స్త్రీలకి విమర్శించారు దైవజనులు తప్పుగా మాట్లాడే ప్రియా చౌదరి పార్వతక్క వీళ్ళు వచ్చి చెబుతున్నారు కదా ఈ కరుణాకర్ సుగుణ కావచ్చు లలిత్ కుమార్ కావచ్చు ఈ పిలకదాసు గారు కావచ్చు వీళ్ళు మాట్లాడింది వీళ్ళకి తెలియదా వీళ్ళకి అర్థం కాదా వీళ్ళు కనబడలేను స్త్రీలు వాళ్ళు స్త్రీలను ఒక రకంగా అవమానపరిచేది వీళ్ళకి వినబడదేమో వీళ్ళు అప్పుడు వచ్చి స్త్రీలని మాములుగా స్టూడియోలోకి వచ్చి మాట్లాడరేమో ఆ రకంగా ఏసు తల్లిని మరేమో ఆ రకంగా దూషిస్తా ఉంటే ఆ రకంగా దూషిస్తా ఉంటే వీళ్ళు స్త్రీలు వచ్చి వాటి గురించి మాట్లాడవచ్చు కదా మన స్త్రీలు ఎవరైనా స్త్రీలే మరియ తల్లిని దూషించకూడదు అని ఏ స్త్రీ వచ్చి ఆ రోజు మాట్లాడింది మళ్ళానేమో ఆ ప్రియా చౌదరి గారు అంటారు ఒకటి చెప్తా వినండి వాళ్ళు గేట్లు పగల కొడతా ఉంటారు ఏదైనా చెబుతారు వాళ్ళకి వాళ్ళకి పని పాట లేక ఆ స్టూడియోలో కూర్చొని వాగుతా ఉంటారు ఇదిగో చక్కగా మేము వచ్చి పని చేసుకుంటున్నాం మా దైవజులు చక్కగా లైవ్ చెప్పుకుంటున్నారు ప్రతి బుధవారం మాట్లాడుతున్నారు శుక్రవారం మాట్లాడుతున్నారు ఆదివారం మాట్లాడుతున్నారు ప్రతి లైవ్లో మాతో మాట్లాడుతూనే ఉన్నారు మమ్మల్ని బలపరుస్తూనే ఉంటారు మా పని మేము చేసుకుంటా ఉన్నాం వాళ్ళకున్నారు చూడు పని పాట లేక వాగుతూ ఉన్నారు వాళ్ళ కుక్కలు ఒకటే ఏనుగు పోతూ ఉంటుంది కుక్కలు కుక్కలు మురుగుతూ ఉంటారు వాళ్ళ పని వాళ్ళది మా పని మాది పద్ధతిగా మా పనులు మేము చేసుకుంటా ఉన్నా ఒకటే ఒకటి మాత్రం గమనించండి ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా ఎన్ని ఎన్ని రకాలుగా ఇచ్చేసినా మా దైవజనులకు ఏమి చేయలేరు ఎందుకంటే దైవజనులు మనుషులు తోడు కాదు దేవుడు తోడై ఉన్నాడు గనక మాకు కావచ్చు మా దైవజనులకు కావచ్చు ఏ ఇబ్బంది ఉండదు ఎన్ని రకాలుగా వాళ్ళు హింసకరమైన మాట్లాడు మాట్లాడినా కూడా దైవజనులకు దేవుడు తోడై ఉన్నాడు దేవుడు ఆత్మ చేత నడపబడే దైవజనులు కనుక ఏ ఇబ్బంది లేదు ప్రతిరోజు వీడియో ముందుకు వస్తున్నాడు లైవ్ మాట్లాడుతూ ఉన్నాడు దాక్కోవాల్సిన అవసరం దైవజనులకు అసలు లేదు అసలు ప్రియా చౌదరి గారు అంటున్నారు సెల్లు సెల్లు ఫోన్ కలవట్లేదు స్విచ్ ఆఫ్ వస్తుందని అంటుంది ఫోన్ అసలు శాలెమన్న ఫోన్ ఎప్పుడో తీసేసాడు ఫోన్ ఆ ఫోన్ నెంబర్ ఏమైనా ఏమైనా ఇచ్చారో ఆ నెంబర్ మాకిస్తే మేము కూడా మాట్లాడతాం దైవజనులకు అసలు శాలెమన్నకి ఫోనే లేదు చక్కగా మా అందరితో సన్ని రెడీ అన్నా నేను పని చేసుకుంటే నువ్వు వాపేవన్నా నేను బరిగొడ మేత తీసుకెళ్ళాలన్నా దైవజనుడు గురించి చెబుతున్నారు కదా దైవజనుడు అన్నా నువ్వు చెప్పావు కదా వాళ్ళు మతం మారుస్తారని దైవజనుడు వాళ్ళ మతం మార్చడా ఒకప్పుడు నేను ఏ స్థితిలో ఉండేవాన్ని దుర్భమైన స్థితిలో ఉండని అసమంటి దైవజనుడి కాడికెళ్ళి నేను మారుమనిసి పొందాను నా కుటుంబం బాగుంది ఈ రోజు కూడా ఎన్నో కుటుంబాలు దైవజనుడు కట్టగలిగాడు అన్న ఎంతో మంది లక్షల మంది కుటుంబాలు ఆయన మాట విని మారుమనిసి పొంది వాళ్ళ కుటుంబాల జీవితాలను బాగు చేసుకున్నారన్న అసలు దైవజనుని ఈరోజు ఏదో చిన్న పూల గొడవ కాడ విమర్శించటం మొదలు పెట్టారన్న వాళ్ళకి ఏం పని ఉందన్న ఎంతమంది దైవజనుడు కుటుంబాలు మార్చాడు వాళ్ళు ఒక కుటుంబాన్ని నన్ను మార్చారన్న చెప్పన్న ఒక కుటుంబాన్ని ఎంత సేవ ఎంతో మంది అనాథ పిల్లల్ని బ్రతికిస్తుండు వృద్ధులను బ్రతికిస్తుండు ఎంతోమందికి ఆ కరోనా కాలంలో ఎంతోమందికి సహాయం చేశాడు ఇప్పుడు ఎవరైనా చేశారా వీళ్ళు మరి లక్షల లక్షలు వేలు సంపాదించుకుంటున్నారు యూట్యూబ్లో ఎవరికన్నా ఒక అన్నం పెట్టిన దాకా కాల వాళ్ళకి ఎవరికన్నా చూపించమను చెప్పమను ఎవరెవరో నిందలు ఎవరో ప్రియా చౌదరి అంట గేట్లు పగల కొట్టిద్దంట గేట్లు పగల కొట్టమని వచ్చి ఆయన ఎవరు అనంట కరుణాకర్ కరుణాకర్ అంట ఆయనంట కన్ను పెట్టుకొని చర్చిలో మానభంగాలు చేస్తున్నారు అది అని కూర్చోండి అయ్యే ఆయన వాది రెడీ మరే కరుణ ఇప్పుడు షాలేమన్నా అన్నావు బానే ఉంది ఆయన మొన్న అక్కడ వరదలు వచ్చినప్పుడు చేశాడు ఏంది అనాథలను ఆదరించాడు వృద్ధులను ఆదరించాడు అన్నావు మరి ఏంది పిలకదాసేంది ఎట్ట మాట్లాడతాడు అంటే నేను నేను పిలకదాస్ అని ఆయన ఎందుకని మరి ఎట్లా విమర్శించదు కదన్న వాళ్ళు ఏకాడికి వాళ్ళ డబ్బులు వాళ్ళు దాసి పెట్టుకొని వాళ్ళ జీవితాలు వాళ్ళ కుటుంబాలని వాళ్ళు వెనకేసుకొని వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు మన కానీ మన షాలేమన్నట్ట చేయడన్నా వచ్చిన ధనాన్ని పేదలకి ఉపయోగిస్తారన్న అన్న పరిచర్యకి ఎవరన్నా లేని వాళ్ళు వెళ్ళిన సహాయం చేస్తారా ఆ రకంగా విజయవాడలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎంతో మంది వదిలిపెట్టిపోతే రాత్రులు రాత్రులు వెళ్ళి భోజనాలు పంచాడు ఆ రకంగా దుప్పట్లు పంచడం జరిగింది అద్దరు మూడు రోజులు పంచాడు అన్నం లేక తిండి లేక వేదనకరమైన స్థితిలో ఉన్న వాళ్ళకి ఆదరించాడు దైవజనులు శాల శాలెమన్న గురించి ఎంత చక్కగా మాట్లాడుతున్నారు మీరు అంత గొప్పగా చెప్తున్నారు దైవజనుల గురించి మరి ఆ దైవన్ల గురించి కరుణాకర్ ఎందుకని అట్లా మాట్లాడుతున్నాడు పిలక దోసంట మాట్లాడుతుడు ఏం మాట్లాడుతుడు ఏ ప్యాకెట్లు అంటే ఇట్లా చేస్తున్నారు అన్నాడు అయ్యా ఆ ప్యాకెట్లు వాళ్ళ వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు తోడు బుట్టేవాడు అన్న భూమి మీద అసలు భూమి మీద బుట్టేవాడు కాదు వాడు చీడ అయి పుట్టిండు ఇప్పుడు వాళ్ళనే విమర్శలకు మీరేం చెప్తారు అంటున్నా నేను వాళ్ళు చెప్తున్నారు కదా వాళ్ళు ఎన్నో ఫేక్ న్యూస్ ఇస్తారన్నా వాళ్ళు డబ్బుల కోసం ఏ పని అయినా చేస్తారు వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు వాళ్ళు అసలు వల్ల వాళ్ళకి లబ్ధి పొందుతారు వాళ్ళు ముందు ఒకరు ఆదివారం మీరు కూడా తండ్రి సన్నిధికి రండి దైవజన్లు ఏం మాట్లాడతారా అది మీకు కూడా అర్థమైద్ది కదా మీరు ఏ స్థితిలో ఉన్నారో దైవజన్లు ఎట్లా మాట్లాడుతున్నారు ఏంది అసలు ఏం జరుగుతుంది అనేది మీకు కూడా అర్థమైద్ది ఇలా యూట్యూబ్ వాళ్ళకి ఏం పని ఉందన్నా వాళ్ళకి ఏం పని బాట లేవన్నా మళ్ళా కష్టపడే వాళ్ళైతే అర్థమైద్ది ఏదో మేకప్లు వేసుకొని బాగా నొన్నంగా తయారయ్యి ఏంది స్టూడియో కూర్చొని ఏసీ కూర్చొని వాళ్ళకి ఏం తెలుసు అన్న పడే కష్టాలు బాధలు శాలమ్మన గురించి విమర్శిస్తున్నారు అసలు ఏం తెలుసు అని వాళ్ళు విమర్శిస్తున్నారు అన్న నిజ నిజాలు అయితే మాకు తెలియదు అన్న మంచి అయితే చాలామ్మన్న గురించి మంచి మాటలు చెప్పినారు ఏంది ఈ వీడియోలు చూడటం వల్ల అది మంచి చెడు తెలియదు అన్న మాకు ఇప్పుడు మీ దగ్గర రాబట్టి ఆ నిజాల ఎందు అన్నయ్య గురించి అంత మంచిగా చెప్పినారు కాబట్టి రేపు నుంచి అన్న నేను కూడా ఏమిటి పెద్ద మందిరానికి మీతో పాటు అన్నా మందిరానికి వస్తాం అన్న మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి అన్న వచ్చి తెలుసుకోండి అన్న దైవజనులు గురించి దైవజనులు ప్రయాస దైవజనులు మాట్లాడే విధానం అసలు దేని గురించి ప్రయాస పడుతున్నాడు దైవజనులు మీకు కూడా అర్థమైద్ది మేము ఏదో చెప్పడం కాదు మీరు కళ్ళతో చూస్తే అసలు దేవుడు దేవుడి ప్రభావం అని ఏముంది అసలు పని ఏంది అక్కడ ఏమేం పనులు చేస్తున్నారు అక్కడెక్కడ ఎవరెవరిని ఆదరిస్తున్నాడు దైవజనులు అనేది మీ అందరికి అర్థమైద్ది ప్రతి ఒక్కరు ఈ వీడియోలు చూసి మీరు ఎక్కడ ఇబ్బంది పడకుండా మేము తీస్తే అవును అయ్యే వీడియోస్ వస్తున్నాయి ఈ నమ్మద్దు ఒకప్పుడు యాజవాళ్ళ వరద వచ్చినప్పుడు ఏంది అక్కడ నేను కూడా వెళ్ళినా కదన్న ఆ ప్రాంతానికి అక్కడికి వెళ్ళినప్పుడు చాలా అప్పుడు టాటా ఎన్ని నుంచి నేను చూసినా గానీ అంటే ఇప్పుడు మీరు పూర్తి చెప్పినాక మాకు తెలియదు ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు ప్రయోజనం ద్వారా దేవుడు ఎన్నో కార్యాలు జరిగించాడన్నా అవన్నీ అవన్నీ అవి ఓర్వలేకనే ఇదంతా ట్రోల్ అయితా ఉన్నాయి ఇవన్నీ వీడియోలు జరుగుతా ఉన్నాయి అవి ఓర్వలేకనే అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధిని చూసి తట్టుకోలేక ఇదంతా బురద జల్లే ప్రయత్నమే తప్ప ఇంకా వేరేది ఏమి లేదన్నా జీవితాలు మార్చాలని చూసి కూడా తప్పు మాట్లాడలేదన్న రోజు సంఘస్థుల గురించి చెప్పిండు సంఘంలోని బిడ్డలకి ఇప్పుడు తండ్రి బిడ్డల పాడైపోతాడని చెప్పుకోలేడా అట్లే తండ్రి పరిచారికలు ఇచ్చే బిడ్డలైన మా గురించి మా కుటుంబాలు మా స్త్రీల గురించి సంఘాలు స్త్రీల గురించి ప్రకటించాడు చెప్పుకున్నాడు తప్ప రేపు ఇయ్యాలండి రేపు ఓడిపోయే పూలు కోసం పెద్ద రాద్ధాంతం చేసి చాలా మంది ఎట్లాగైనా బయటికి లాగాలని వాళ్ళు యూట్యూబ్ లో బాగా చాలా బాగా గ్రోత్ అవ్వాలని చేసుకున్న పరిస్థితులు మీరు ఆ వీడియోలో చూడొద్దు చూడ